Welcome to our channel. Channel remonetization అయినందున కొంచెం ఛానల్ వర్క్ ఉండటం వల్ల 2 డేస్ స్టోరీ పెట్టలేదు. ఈ రోజు నుంచి డైలీ ఇవ్వాలనుకుంటున్నాను. శనివారం ఆదివారం మాత్రం స్టోరీ రాకపోవచ్చు. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 100. నిన్ను మళ్ళీ చూడలేనేమో అని అనుకున్నాను. అప్పుడప్పుడు నువ్వు గుర్తొచ్చి నీ గురించి ఎందుకు తెలుసుకోలేకపోయాను అని నాలో నేనే బాధపడేవాడిని. కానీ ఈరోజు నిన్నిలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. నీ పేరు ఆద్యానా అని రుద్ర అడుగుతాడు. అవును రౌడీ అని అంటుంది. అందుకేనేమో నీతో అంతగా కనెక్ట్ అయ్యాను అని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. వీళ్ళని చూస్తున్న ఫ్యామిలీ మెంబర్స్కి ఏమీ అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తుంటారు. రుద్ర, ఈ అమ్మాయి నీకు తెలుసా అని మీనాక్షి అడుగుతుంది. తెలుసమ్మా, ఈ అమాయకురాలైన అందమైన పిల్లని నేను కాలేజ్ పని మీద ఊరు వెళ్ళినప్పుడు అక్కడ బస్టాప్లో చూశాను అని రుద్ర అంటాడు. అవునా, కానీ మీరిద్దరూ ఎంతో పరిచయం ఉన్నవాళ్ళలా ఇంత ఆప్యాయంగా మాట్లాడుకుంటున్నారు అని దేవాన్షి అంటుంది. అది నేను చెప్తాను అని ఆద్య అంటుంది. ఎవరైతే ఏంటి, ముందు చెప్పండి, లేదంటే మా తల పగిలిపోయేలా ఉంది అని శివాని అంటుంది. ఆ రోజు నేను కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళడానికి బస్టాప్కి వెళ్ళేసరికి మా ఊరు వెళ్ళే లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోయింది. అయాన్ కూడా తెలిసిన వాళ్ళ ఫంక్షన్కి వేరే ఊరు వెళ్ళాడు. ఇంతలో మా ఫ్రెండ్ వచ్చి, మా ఇల్లు పక్కనేగా, నేను నడిచి వెళ్ళిపోతాను, నువ్వు నా సైకిల్ తీసుకెళ్ళు అని అంటే సరే అని సైకిల్ తీసుకుని వెళ్తుంటే దారిలో కొంతమంది ఆకతాయి వెధవులు నా సైకిల్కి అడ్డు వచ్చి నన్ను ఏడిపించడం మొదలుపెట్టారు. వాళ్ళు చూస్తే చాలా భయంకరంగా ఉన్నారు. ఆ రోజు నా జీవితంలో ఆఖరి రోజు అని నేను ఫిక్స్ అయిపోయాను. అందులో ఒకడు నా దగ్గరికి వచ్చి నా మీద చెయ్యి వేయబోయాడు. నేను గట్టిగా కళ్ళు మూసుకున్నాను. కాసేపటికి వాడు గట్టిగా అరుస్తూ ఉంటే ఏమైందని కళ్ళు తెరిచి చూస్తే వాడి చెయ్యి విరిగిపోయి కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నాడు. మిగిలిన అందరూ ఒక్కసారిగా ఆ కొట్టిన వ్యక్తి మీదకి వెళ్ళేసరికి వాళ్ళందరినీ కాళ్ళు చేతులు విరిచేసి మట్టి కరిపించేశారు. అతను ఎవరా అని చూస్తే చేతులు పిడికిలి బిగించి నరాలు తేలిపోతూ కళ్ళు ఎరుపుదనంతో కనిపిస్తున్న కాలరుద్రుడిలా ఈ రౌడీ కనిపించాడు.
ఈ రౌడీ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు చూడు, నేను ఫిదా అయిపోయాను. అమాయకురాలైన ఆడపిల్ల మీద కాదురా మీరు రౌడీయిజం, దమ్ముంటే నా మీదకి రండి. మీ ఇంట్లో మీ ఆడవాళ్ళని ఎవడో ఒకడు ఇలాగే ఏడిపిస్తే మీకు ఎలా ఉంటుందిరా? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఒకటి, బయట ఆడవాళ్ళు ఒకటా? చంపేస్తాను. ఇలాంటి అమాయకమైన ఆడపిల్లల మీద రౌడీయిజం చూపించడం మగతనం కాదురా. రౌడీలు అని చెప్పుకుని తిరిగే మీలాంటి వాళ్ళ మక్కెలు విరగ్గొట్టాను చూడు, అది రౌడీయిజం అంటే. పరాయి స్త్రీలో కూడా నీ తల్లిని చూడటం మగతనం అంటే అని అన్న ఈ రౌడీ మాటలకు వాళ్ళంతా తప్పైపోయింది సార్, ఇంకోసారి ఇలా చేయము, మమ్మల్ని వదిలేయండి అని పరిగెత్తారు. Thank you rowdy, ఆ రోజు గనక మీరు లేకపోతే ఇదే నా చివరి రోజు అయి ఉండేది అని అంటే, ఈ రౌడీ నా దగ్గరికి వచ్చి టెన్షన్తో నా ఒళ్ళంతా చెమటలు పట్టి ఉంటే నా జుట్టు సరిచేసి, ఇలా ఒంటరిగా వెళ్ళడం సేఫ్ కాదు, అందులోనూ నువ్వు ప్రిన్సెస్లా ఉన్నావు, జాగ్రత్తగా ఉండాలిగా అని అన్నారు. అయ్యో రౌడీ, నీ చేతికి బ్లడ్ వస్తుంది అని కంగారుగా నా ఓణి చింపి కట్టుకడుతూ నొప్పిగా ఉందా అని అడిగాను. లేదు, బాధపడకు, తగ్గిపోతుందిలే అని అన్నారు. నేను డ్రాప్ చేస్తాను, లేదంటే మళ్ళీ ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడతారు అని అన్నారు. ఇంతలో మా ఊరి అంకుల్ సైకిల్ మీద అటు వెళ్తూ, ఏంటి తల్లి ఇక్కడ ఉన్నావని పలకరించారు. సరే రౌడీ, నేను వెళ్తాను, నన్ను కాపాడినందుకు thanks, అయినా మా బాబాయ్ ఆయనతో వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయాను. అవును రౌడీ, నేను టెన్షన్లో ఉండి నీ పేరు అడగడం కూడా మర్చిపోయాను, మరి నువ్వెందుకు నా గురించి తెలుసుకోలేదు అని అడుగుతుంది. ఏమో, నిన్ను చూసినంతసేపు నాకు తెలిసిన వ్యక్తిలా అనిపించావు. నా బ్రెయిన్లో మొత్తం నీ ఆలోచనలే, ఆ ఆలోచనలో నీ పేరు కూడా అడగలేదు. కానీ నువ్వు వెళ్ళిన కాసేపటికి ఆలోచన నుంచి బయటికి తేరుకుని నీ గురించి వెతికాను, కానీ ఎక్కడా కనిపించలేదు. అప్పటికే ఆలస్యమైపోయింది. పోనీలే, ఇన్ని రోజులకి మళ్ళీ నాకు కనిపించావు అని రుద్ర అంటాడు. అవును రౌడీ, నీ పేరేంటి అని అడుగుతుంది. అదేంటి ఇప్పుడు అమ్మ నన్ను పేరు పెట్టి పిలిచింది, తను వినలేదా? పోనీలే, అది మంచిదేలే, ఆర్యన్ ఇవ్వాలనుకున్న సర్ప్రైజ్ రివీల్ అవ్వలేదు అని అనుకుంటూ, నా పేరెందుకు ప్రిన్సెస్, నువ్వు రౌడీ అని పిలుస్తుంటే నచ్చింది, అలాగే పిలువు, ఇక్కడే వింటావుగా, నా పేరు నిదానంగా తెలుసుకోవచ్చులే అని అంటాడు. అయితే ఈ ఫ్యామిలీ అంతా నీ ఫ్యామిలీనా? మీలాగే వీళ్ళు కూడా చాలా మంచివాళ్ళు, నాతో బాగా మాట్లాడుతున్నారు అని అంటుంది. దేవాన్షి ఆద్య వైపు విచిత్రంగా చూసి, బావా ఇప్పటి వరకు ఎంత సైలెంట్గా అమాయకంగా ఉందో, మా అందరినీ చూసి భయపడి ఆర్యన్ వెనక దాక్కుంది, అలాంటిది మిమ్మల్ని చూడగానే ఇంతలా మాట్లాడుతుంది, నేనైతే షాక్ అయ్యాను అని అంటుంది. సర్లే, మీరెవరో తనకి తెలియదుగా, అందుకే అలా ఉంది, నేను తెలుసుగా, అందుకే ఇలా మాట్లాడుతుంది అని రుద్ర అంటాడు. అయితే ఆ రోజు మీకు కట్టుకట్టిన అమ్మాయి ఈ ఆద్యానా అని దేవాన్షి అంటే, అవును దేవాన్షి, ఈ ప్రిన్సెస్ నాకు కట్టుకట్టింది అని రుద్ర అంటాడు. నీకు ఒకటి తెలుసా ఆద్య, మీ రౌడీ ఇప్పటికి కూడా కట్టుకట్టిన ఆ క్లాత్ని దాచుకున్నారు అని దేవాన్షి అంటుంది. నిజంగానా? అయితే నువ్వు నన్ను చాలా మిస్ అయినట్టున్నావు రౌడీ అని నవ్వుతుంది. అంతలో అయాన్, విహాన్ కూడా ఇంటికి వస్తారు. అక్క మీరు వచ్చేసారా అని అయాన్ అంటే, అక్క నువ్వు వచ్చినట్లు ముందే చెప్తే త్వరగా వచ్చేసేవాళ్ళం కదా అని విహాన్ అంటాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇద్దరినీ హగ్ చేసుకుని, మీ బావని నేను అడిగాను, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళారని చెప్పాడు, అందుకే డిస్టర్బ్ చేయాలనుకోలేదు, ఇప్పుడు వచ్చేసారుగా అని అంటుంది. అవును రౌడీ, శ్రీ మీ అమ్మాయేనా అని అడుగుతుంది. అవును మా అమ్మాయే అని రుద్ర అంటాడు. ఏది మరి, నేను వచ్చి ఇంతసేపైనా నాకు కనిపించలేదు, అయినా నేను తనతో మాట్లాడను, అక్కడ ఉన్నంతసేపు వదినా వదినా అని ఊపిరాడనివ్వలేదు, అలాంటిది కనీసం నేను ఇంటికి వెళ్ళిపోతున్నా అని కూడా చెప్పకుండా వచ్చేసింది అని ఆద్య అంటుంది. అవునా, శ్రీ అలా చేసిందా? ఈ వదినతో కూడా చెప్పకుండా వచ్చేసిందంటే ఏదో జరిగే ఉంటుంది. వచ్చినప్పటి నుంచి డల్గా ఉంటుంది. ఈరోజు మార్నింగ్ నుంచి రూమ్లోనే ఉంది. భోజనమైనా బలవంతంగా తినిపిస్తే 2 ముద్దలు తినింది అని మీనాక్షి అంటుంది. ఆ మాట వినగానే తను బాగానే ఉందిగా అని ఒకరి తర్వాత ఒకరు ఆర్యన్, విహాన్, అభి, రుద్ర వేదా రూమ్కి వెళ్తారు. ఏంటి అందరూ అలా వెళ్ళిపోయారు అని ఆద్య అడుగుతుంది. తను డల్గా ఉంది, అన్నం సరిగా తినలేదని చెప్పానుగా, అందుకే అని మీనాక్షి అంటుంది. ఓ అవునా అని ఆద్య అయాన్ వైపు చూస్తుంది.
ఏంటక్కా అలా చూస్తున్నావు అని అయాన్ తడబడుతూ అడుగుతాడు. ఏమీ లేదు, మా మరదలు గారు ఎందుకో హర్ట్ అయ్యారంట, రా మనం కూడా వెళ్దాం అని అయాన్ చేతిని పట్టుకుంటుంది. అక్క నేను రాను, దానికి ఎంత పొగరనుకున్నావు, కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేసింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు, మరి ఇప్పుడు నేను ఎలా మాట్లాడాలి అని ఆద్యకి మాత్రమే వినిపించేలా అంటాడు. కన్నయ్య, నువ్వు తన కోసమే ఇంత త్వరగా వచ్చావని నాకు తెలుసు. వచ్చిన వాడివి మాట్లాడడానికి ఈగో ఎందుకు, రా వెళ్దాం అని తీసుకెళ్తుంది. లోపలికి వచ్చేసరికి అందరూ కలిసి వేదాని బుజ్జగిస్తూ ఉంటారు. అసలు చెప్పకుండా వచ్చినందుకు మేము కదా నీ మీద అలగాలి, కానీ విచిత్రంగా నువ్వు అలిగి కూర్చున్నావు అని ఆద్య అంటుంది. ఆ మాటలకు తలపైకి ఎత్తి చూసి వదినా అని స్మైల్ ఇస్తుంది. ఎందుకు నేనంటే ఏదో ప్రేమ ఉన్నట్లు ఇప్పటి వరకు ఏడ్చి నన్ను చూసి నవ్వుతున్నావు, నా కోసం అలాంటివేమీ చెయ్యొద్దులే అని ఆద్య అంటుంది. వదిన అలా అంటావేంటి, నిజంగానే నాకు నువ్వంటే ఇష్టం అని అంటుంది. అందుకేనా చెప్పా పెట్టకుండా వచ్చేసావు అని ఆద్య అడుగుతుంది. సారీ అని తలదించుకుంటుంది. సరే, ఎందుకు ఇలా డల్గా కూర్చున్నావు? ఏదైనా సమస్య వచ్చినప్పుడు నిలబడి ధైర్యంగా ఎదుర్కోవాలి, అంతేగాని ఇలా ఉంటారా? నువ్వు ఏడిస్తే ఇంకా ఏడిపించాలనుకుంటారు. ఏడవడం మానేసి ఫైట్ చెయ్యి, వెళ్ళు, ఫ్రెష్ అవ్వు, కిందకి వెళ్దాం అని అంటుంది. అలాగే అని పక్కన ఉన్న అయాన్ వైపు చూస్తుంది. అయాన్ కోపంగా ముఖం తిప్పుకుంటాడు. వెంటనే డల్ అయిపోతుంది. అదిగో ఇప్పుడే చెప్పానా అలా ఉండకూడదని. ఒకసారి రౌడీ మీరందరూ బయటికి వెళ్తారా? ఆర్యన్ గారు మీరు ఉండండి, ఇద్దరం కలిసి తనతో మాట్లాడదాము అని చెప్పి అందరినీ కిందకి పంపిస్తుంది. అయాన్ కూడా వెళ్ళిపోతాడు. చూడు శ్రీ, అయాన్ నాకంతా చెప్పాడు. వాడు నిన్ను తప్ప ఏ అమ్మాయిని ఈరోజు వరకు కన్నెత్తి చూడలేదు. వాడు నీతో ఉన్నంతసేపు నేను ఎప్పుడూ చూడని ఇంకో కొత్త అయాన్ని వాడిలో చూశాను. పార్లర్లో జరిగింది ఒకసారి ఆలోచించు. తనకి దెబ్బ తగిలిందని నిన్ను సారీ చెప్పమన్నాడు, అంతేగాని నిన్ను ఆ అమ్మాయి ముందు తక్కువ చేయాలని కాదు. నువ్వు పూర్తిగా తన మనిషివి అనుకున్నాడు కాబట్టే నీ మీద హక్కు చూపించాడు. తనకి నిజంగానే చాలా ముఖ్యమైన పని ఉండి వెళ్ళాడు. తిరిగి వచ్చాక బ్రతిమాలో బుజ్జగించో నిన్ను నార్మల్ చెయ్యొచ్చో అనుకున్నాడు. కానీ వాడికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా వచ్చేశావు. నీ పంతం కోపాన్ని మాత్రమే చూసుకున్నావు. కానీ నువ్వు అలా వెళ్ళిపోతే వాడు ఎంత బాధపడతాడో అని ఒక్క నిమిషమైనా ఆలోచించావా?
అసలు ప్రియాని వాడు లవ్ చేస్తున్నాడని నీకు ఎలా అనిపించింది శ్రీ? ఆ రోజు నీతో సారీ చెప్పించాడు కాబట్టి ఆ ప్రియా ఆ గొడవని అక్కడితో వదిలేసింది. లేదంటే ఇంటికి వెళ్ళి మా అత్తయ్యతో చెప్పి నానా రచ్చ చేసేది. ఆవిడ గొడవ చేస్తుందని భయం కాదు, నీ గురించి తప్పుగా మాట్లాడితే వాడు భరించలేడు. ఆవిడ నోరు అస్సలు మంచిది కాదు, ఎదుటి మనిషిని చాలా చులకన చేసి మాట్లాడుతుంది. వాడు అదంతా ఆలోచించే ఆ గొడవ పెద్దది కాకుండా అక్కడితో ఆపేశాడు అని అంటుంది. ఆ మాటలకి పక్కన ఉన్న ఆర్యన్ని చూసి తలదించుకుని ఏడుస్తుంది. ఆర్యన్ వేదా పక్కన కూర్చుని, నా బంగారు తల్లి, ఎందుకురా ఏడుస్తున్నావు? అయాన్ చాలా మంచివాడు, వాడి గురించి తప్పుగా ఎలా ఆలోచించావురా అని ఆర్యన్ తనని హగ్ చేసుకుంటాడు. సారీ అన్నయ్య, ఇప్పటి వరకు నా మీద ప్రేమ చూపించడమే కానీ అలా ఎవరూ అరవలేదు, అందుకే అంత కోపం వచ్చింది. కానీ వెంటనే నాకు ఎక్స్ప్లెయిన్ చేసి బుజ్జగిస్తాడు అనుకున్నా, కానీ నన్ను వదిలేసి వెళ్ళినప్పుడే నాకంటే ఇంపార్టెంట్ అయిన వాళ్ళు ఉన్నారని ఇంకా కోపం వచ్చింది, అందుకే అలా చేశాను. ఒక 5 మినిట్స్ నాకు అర్థమయ్యేలా చెప్పి వెళ్ళిపోవచ్చుగా, ఆ 5 మినిట్స్ కూడా ఇవ్వలేనంత అర్జెంట్ వర్కా అని వేద అంటుంది. అలా వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందో అర్థం చేసుకోవాలిగా అని ఆర్యన్ అంటాడు. ఎంత అవసరం ఉన్నా నాతో చెప్పి వెళ్ళాల్సింది. ఆ విషయాన్ని నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను అన్నయ్య. నాకంటే ఇంపార్టెంట్ తన లైఫ్లో ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ తర్వాత నేను అనుకున్నాను. కానీ బయట వ్యక్తి ఎవరో ఫోన్ చేస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు అని ఏడుస్తూ ఉంటుంది. ఆద్య, నేను తనతో మాట్లాడతాను, ఒకసారి నువ్వు కూడా బయటికి వెళ్ళు అని ఆర్యన్ అంటాడు. సరే అని ఆద్య బయటికి వెళ్ళిపోతుంది. శ్రీ, నువ్వే అన్నావుగా తన ఫ్యామిలీ తర్వాత నువ్వు అని, ఒకవేళ ఆ ఫ్యామిలీ వాళ్ళ కోసమే తను వెళ్ళుంటే అని ఆర్యన్ అంటాడు. వదిన నీతోనే ఉంది, ఇంట్లో అందరూ చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వీళ్ళు కాకుండా ఇంకా ఎవరున్నారు అని వేద అడుగుతుంది. ఇంట్లో వాళ్ళంతా బయట ఉన్నారు అని నువ్వే అంటున్నావుగా, ఒకవేళ వాళ్ళకే ఏమైనా అయ్యిందేమో అని ఆర్యన్ అంటే, ఏంటి అన్నయ్య నువ్వు మాట్లాడుతుంది, వాళ్ళంతా బాగానే ఉన్నారుగా, నాకు టెన్షన్గా ఉంది చెప్పు అని అంటుంది. ఇప్పుడు బాగానే ఉన్నారు, కానీ ఆ రోజు అయాన్ వాళ్ళ మమ్మీ బీపీ ఎక్కువయ్యి కళ్ళు తిరిగి పడిపోయారు. ఆ విషయం నీకు చెప్తే నువ్వు కంగారు పడతావని చెప్పకుండా అర్జెంట్ పని అని వెళ్ళాడు. వాళ్ళ అమ్మకి అలా అయ్యిందని మీరు పార్లర్ దగ్గర ఉన్నప్పుడే తెలుసు. అయినా నిన్ను అక్కడ వదిలేసి రాకుండా ఇంటి దగ్గర నిన్ను దించి అప్పుడు వెళ్ళాడు. అది అయాన్ క్యారెక్టర్ అని ఆర్యన్ అంటాడు. అత్తయ్య ఎలా ఉన్నారు? అన్నయ్య, నేను చాలా తప్పుగా ఆలోచించాను అని ఏడుస్తూ ఉంటుంది. బాగానే ఉన్నారు. అయాన్ని వదిలిపెట్టి వచ్చావని వాడు కొంచెం కోపంగా ఉన్నాడేమో. వాడు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు బ్రేక్ చేశావని ఫీల్ అవుతున్నాడు. మళ్ళీ ఆ నమ్మకాన్ని తిరిగి తెచ్చుకునే బాధ్యత నీదే. ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఏమీ అవ్వదు. వాడితో మాట్లాడు, సారీ చెప్పు. ఇలాంటి మిస్టేక్ ఇంకోసారి జరగదని వాడికి నమ్మకం కలిగించు. వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. నువ్వు ఇలా ఉంటే పైకి చెప్పట్లేదు కానీ నిన్ను చూసి వాడు చాలా బాధపడుతున్నాడు. మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదని విహాన్ చెప్పాడు. ఇప్పుడు నువ్వు తింటే వాడు తింటాడు అని ఆర్యన్ అంటాడు. అలాగే అన్నయ్య, నేను ఇప్పుడే వస్తాను. తనని నేను బాధ పెట్టాను, దానికి వాడు ఏ పనిష్మెంట్ ఇచ్చినా ఓకే అని అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే వాళ్ళ మమ్మీకి ఇలా అయ్యిందన్న విషయం మీ వదినకి తెలియదు. నువ్వు కూడా తనతో చెప్పకు, బాధపడుతుంది, వెళ్ళిపోతాను అంటుంది అని ఆర్యన్ అంటాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. హైప్ అనే ఆప్షన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.